అధికారుల అసోసియేషన్ తరఫున ఆయన ఎవరు శ్రీనివాసులు, హజరతయ్య అని ఇద్దరు వాళ్ళు ఇన్స్పెక్టర్లే అనుకుంటే వాళ్ళు మాట్లాడారు. కాబట్టి వాళ్ళు సీరియస్ కామెంట్స్ చేశారు. మీరు డిఐజీలో లేకపోతే ఇంకొకరు వీళ్ళందరూ మాఫియా డెన్లాగా ఉన్నాయని మీరు అన్న తర్వాత మాకు ఎక్కడ మిగులుతుంది అంటే మీడియా వాళ్ళు కూడా ఉత్సాహంగా అడుగుతారు, అడగాలి కూడా కదా. మరి మీరు రప్పా రప్పా అంటే కూడా కేసులు పెడతారా ఇట్లా అంటే చాలా ఉన్నాయి అట్లాంటివి. కేసులు తప్పైతే మీరు కోర్టులో వాదించుకోవాలి కదా. రెండవది సినిమాల్లో పెట్టే డైలాగులు వీటన్నిటిని మేము కూడా ఏమీ బలపరచము. పోలీసులను చాలా విలన్లుగా, చాలా పరమ కిరాతకులుగా సినిమాల్లో చూపిస్తున్నారు. ఇది మాకు కష్టం వేసి మేము చాలాసార్లు కోర్టుకు వెళ్ళాం, దీని మీద ఇక ముందు కూడా వెళ్తాం అని పోలీసులే విలన్లు. కానీ నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, కనిపించని నాలుగు సింహమేరా పోలీస్ అని అంకుశం సినిమా అప్పటి నుంచి పోలీసులను గ్లోరిఫై చేసిన సినిమాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది హీరోలు అచ్చంగా ఆ పాత్రల కోసమే హీరోలు కానీ డబ్బింగ్లో చెప్పే సాయి కుమార్ లాంటి వాళ్ళు దాంతోనే ఉన్నారు. పోలీసులను గ్లోరిఫై చేసిన సినిమాలు ఉన్నాయి, గోరిఫైలా గోరీగా చూపించినవి కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ సమస్య ఆయన అంటుంది ఏంటంటే, ఆయన అంటమే కాదు మేము కూడా ఆ డైలాగ్ అంటే పోలీసులు చాలా జాగ్రత్తగా మాట్లాడారు ఈరోజు. మేము డిపార్ట్మెంట్ల వారీగా ఉన్నట్టే డిపార్ట్మెంట్కు హెడ్ ఉంటాడు, ఆ హెడ్ ఇచ్చిన పనిని బట్టి మేము చేస్తాము, మా దాన్ని బట్టి మేము కేసులు పెడతాము, కేసులు మీరు ఎదుర్కోండి. సో మీరు కోర్టులో చేయాల్సినవి, జడ్జి ముందు చెప్పాల్సిన వాదనలు మీరు పోలీసుల మీద అభాండాలు వేస్తే ఎట్లా? పోలీసులు నాకు నాకు ఇబ్బంది కలిగించడానికే ఉన్నారు కానీ రక్షణ కల్పించడానికి లేరని మీరు అంటే మీకు రక్షణ కల్పించడానికి మేము ఎంత ఎంత పని చేయట్లేదా? కాబట్టి వాళ్ళు వేసిన నేను ఒకటి, పోలీస్ వ్యవస్థ అయినా రాజకీయ వ్యవస్థ అయినా ఏది స్వచ్ఛంగా ఉంది అని మనం ఏం చెప్పలేము. తప్పకుండా అవకాశం ఎక్కువ పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ వీటి మీద ఎక్కువ రిజిస్ట్రేషన్ ఇట్లా కొన్ని ఉన్నాయి డిపార్ట్మెంట్లు, వాటి మీద ఎక్కువ ఆరోపణలు ఉన్నాయి. అది కూడా కాకుండా అధికారంలో ఎవరున్నా కానీ పోలీసులను ముందు లోబర్చుకోవడం, పోలీసులను ఇబ్బంది పెట్టడం అనేది ఒక ఇదిగా జరుగుతుంది కదా. కాబట్టి పోలీసులకు ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. కానీ వాళ్ళు ఈరోజు మాత్రం రాజకీయంగా మాట్లాడుతున్నట్టుగా, జాగ్రత్తగా రాజకీయంగా మాట్లాడుతున్నట్టుగా కనిపించలేదు. అసోసియేషన్ తరఫున మాట్లాడినట్టుగా వాళ్ళు నాన్ పొలిటికల్గా మాట్లాడడానికి ఎక్కువ ప్రయత్నం చేశారు. కొన్ని మటుకు దుర్మార్గంగా ఉన్నాయి, వీటిని మీరు వెనక్కు తీసుకోవాల్సిందే అని కూడా చెప్పారు. వెనక్కు తీసుకుంటారా లేదా, అలాగే మా కోసం ఒక స్పెషల్ పిఆర్సీ వేయాలి అని కూడా వాళ్ళు ఒక డిమాండ్ పెట్టారు. ఇట్లాంటివన్నీ వచ్చాయి. కాబట్టి పోలీ నేను ఇంతకు ముందు చెప్పింది అదే, గతంలో ఏ విధంగా అయితే పోలీసుల మీద ఆయనకు వివరణ ఇచ్చి మార్చుకు మార్చుకున్నారో ఇప్పుడు కూడా ఆలోచించాలి. పోలీసుల మీద పెట్టి, మీడియా మీద పెట్టి అందరినీ ఇంకా మేము తప్ప ఎవరు లేరంటే కుదరదు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగానే మాట్లాడారు ఆచితూచి. అంతకుముందు కూడా ఉదాహరణకు ఒకటి చెప్పారు, ఆ సిద్ధార్థ కౌశల్ అని ఆయన వ్యక్తిగత కారణాల వల్ల బీఆర్ఎస్ తీసుకున్నానని చెప్పిన తర్వాత కూడా మీరు ఇంకా పోలీసులు ఒత్తిడి వల్ల వెళ్ళిపోతున్నారని మీరు ఆరోపణలు చేస్తే ఎట్లా? ఈ ప్రశ్నలకు జవాబు చెప్పాలి కదా. వైసీపీ వాళ్ళు ఏం చెప్తారో మనం చూడాల్సి ఉంటుంది. కానీ పోలీసులు ఒత్తిడికి గురవుతున్న మాట మాత్రం నిజం, అప్పుడైనా ఇప్పుడైనా. ఈ ఒత్తిడి లేకుండా ప్రశాంతత లేదా పౌరులను రక్షించడం, చట్టబద్ధంగా వ్యవహరించడం అన్నది నేను నేను చూస్తున్నా. మీడియా ఎలా ఉందంటే, ఎవరు చేసినా మేము కేసులు పెడతాం సార్, చట్టం ఎవరికి చుట్టం కాదు అన్నాడు ఆ ఆఫీసర్ మాట్లాడిన ఆయన. చట్టం ఎవరికి చుట్టం కాదు జగన్ అని పెట్టేశారు వెంటనే. ఇప్పుడు ఎంత మార్పు వస్తుందంటే ఒక అక్షరం ఒక వాక్యం చెప్పే తీరులో ఇలా మాట్లాడాలండి అని నేను చెప్పాను. వర్మ గారు ఇలా మాట్లాడాలని నేను అంటే వర్మ మైండ్ this thing అని నేను చెప్పినట్టు పెట్టారనుకోండి. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఉద్యోగులైనా మరీ ముఖ్యంగా అధికారులు, పోలీసులు నోట్లో నాలుగులాగా ఉండాల్సిన వాళ్ళు ఏదైనా టక్కని కట్ అయ్యేది అదే.
అవును.
రేపు పొద్దున వాళ్ళు కనుక అడ్డం తిరిగితే మళ్ళీ ఇబ్బందిలో పడేది వీళ్ళే. సో I think పోలీసుల ఆ స్థాయిలో ఎదురు తిరిగి మాట్లాడాల్సిన పరిస్థితి తెచ్చుకొని ఉండాల్సింది కాదు. ఇప్పటికైనా పునరాలోచిస్తే చాలా మంచిది. మరి మీరు వేసిన ప్రశ్న దీనికి ఏమైనా కారణమా తెలియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నంద్యాల హోటల్లో హోటల్లో అది గెస్ట్ హౌస్, ఆయన ఆ ఇన్స్పెక్టరు లేకపోతే ఎస్పీ వస్తే ఆయన కనీసం ఒక గంట గంటన్నర మాట్లాడుతున్నారు. అది చూపించాలి కదండి, ఇది కదండి, అది కదండి, that is all process కదా. వాళ్ళ మీద పడితే ఉపయోగమే ఉంది. షూటింగ్ the messenger అంటారు, అంటే దూతను కాల్చటం. పోలీసుల పాత్ర అంతే కదా, వాళ్ళు ఎగ్జిక్యూషన్ చేసేవాళ్ళే కానీ వాళ్ళేమీ కీలక వ్యక్తులు కాదు.
అవును
అక్కడ జగన్ గారు ఉంటే జగన్ మాట వింటారు, బాబు గారు ఉంటే బాబు, రేపు లోకేష్ బాబు ఉంటే లోకేష్ బాబు, ఎవరుంటే వాళ్ళ మాట వింటారు వాళ్ళంతే.
అవును సార్.
కానీ వాళ్ళు కూడా దీని నుంచి తెలుసుకోవాల్సింది వాళ్ళు కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా.
సార్ సార్ వంశీకి సుప్రీంకోర్టు షాకా రిలీఫా?
ఈ ప్రశ్నకు జవాబు చెప్పడం చాలా కష్టం. అంటే ఉన్న ఉన్నట్టు మాట్లాడితే ఒక ఒకటి ఇప్పుడు నేను వస్తూ వస్తూ చూస్తున్నారు, వంశీకి బిగ్ రిలీఫ్ అని వాళ్ళ పత్రికలో పెట్టారు, వంశీకి షాక్ అని వీళ్ళకి సంబంధించిన రెండు పత్రికల్లో పెట్టారు. అసలు సాధ్యమా వర్మ ఇది? తెలుగు మీడియా అనేది ఎందుకు ప్రజలను ఇంతగా తికమక పరుస్తుందో నాకు అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు పైగా అదేదో నేను నాలాంటి వాడిని మాట్లాడితే మాకు తోచినట్టు సుప్రీంకోర్టు విచారించి కొన్ని ఆదేశాలు జారీ చేసిన తర్వాత షాక్ అని ఒకరు, రిలీఫ్ అని ఒకరు హెడ్డింగ్ పెట్టడం అన్నది తెలుగు భాషలో మాత్రమే సాధ్యం అవుతుందేమో. తెలుగు రాజకీయాల్లో, తెలుగు మీడియాలో ఏం చేసింది సుప్రీంకోర్టు? మైనింగ్ అక్రమాలకు సంబంధించి వంశీకి హైకోర్టులో బెయిల్ ఇచ్చారు. ఈ బెయిల్ రద్దు చేయాలని వాళ్ళు కోరారు, కానీ అది జరగలేదు. సుప్రీంకోర్టుకు వెళ్ళింది ప్రభుత్వం. సో ఈ కేసులో అసలు వంశీ బయటికి రాకుండా లోపలే ఉంటాడని కూడా కొంత కొన్ని అంచనాలు జరిగాయి. కానీ సుప్రీంకోర్టు అంత అర్జెంటుగా తీసుకోవాల్సిన అవసరం లేదని వాళ్ళు ఈరోజు తీసుకున్నారు. ఈ లోపల వంశీ బయటకు వచ్చాడు. కొంచెం ఏదో కొన్ని రోజులు ఆసుపత్రిలో, కొన్ని రోజులు ఇంటి దగ్గర అదేదో నడుస్తున్నట్టుగా ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు దాన్ని విచారించి వాళ్ళు ఏం చెప్పారు? రెండు విషయాలు చెప్పారు. కోర్టుకు ఎందుకు వెళ్ళింది అసలు ప్రభుత్వం సుప్రీంకోర్టుకు? హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయండి అని అడగడానికి వెళ్ళింది. సుప్రీంకోర్టు రద్దు చేసిందా?
హ్మ్.
సింపుల్ క్వశ్చన్, ఇంకా దీంట్లో పెద్ద పరిశీలన పెద్ద మథనం ఏం అక్కర్లేదు.
అవును.
హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయమని ప్రభుత్వం వెళ్తే సుప్రీంకోర్టు రద్దు చేసిందా? చేయలేదు. రిలీఫే కదా. రెండో విషయం, కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదన వాళ్ళు పరిగణనలోకి తీసుకున్నారు. మేము చెప్పేది అసలు వినకుండానే మీరు బెయిల్ ఇచ్చేస్తే ఎట్లా అని రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ వాదించింది హైకోర్టు. ఇదే సుప్రీంకోర్టులో కూడా చెప్పినప్పుడు అది సరైందే. హై రాష్ట్ర ప్రభుత్వ వాదన కూడా విన్న తర్వాత బెయిల్ ఇవ్వడం ఉచితమా కాదా అప్పుడు నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి మీరు వినండి, విడుదల చేయండి అని చెప్పలేదు, వినండి అన్నారు. కాబట్టి గ్లాస్ is half full అంటే సగం ఖాళీగా ఉందంటే సగం నిండుగా ఉందన్నట్టుగా పై సగం చూసి నేను రిలీఫ్ అంటాను, కింది సగం చూసి నేను షాక్ అంటాను. అంటే ఇంకా ఇంకా కోర్టులు ఇవన్నీ ఎందుకండి, ఇది అర్థం లేని విషయం. కాబట్టి ఇది ఒక ఖచ్చితంగా వంశీకి రిలీఫే, వెంటనే ఉన్న ఫలానా అయితే తెచ్చి లోపలేయండి అని చెప్తే అప్పుడు అది షాక్. ఇప్పుడు జరుగుతుంది, ఈ లోపల మళ్ళీ ఏం చేస్తాడో తెలీదు. అక్కడ వాదనలు ఎలా వస్తాయి, వీళ్ళు చెప్పే వాటితో హైకోర్టు సాటిస్ఫై అవుతుందా? హైకోర్టులు ప్రతిసారి తమ తీర్పును తాము తిరగదోడవు. సుప్రీంకోర్టు ఎందుకు ఇలా చెప్పింది? హైకోర్టు కూడా కాన్స్టిట్యూషనల్ కోర్టే కాబట్టి అంత తేలిగ్గా వాళ్ళ తీర్పును కొట్టిపడేయడం రాజ్యాంగబద్ధంగా కూడా అంత ధర్మం కాదు. కాబట్టి వాళ్ళు మళ్ళీ they referred the case back to high court. So let we wait before rushing to conclusion. Shock వచ్చేసింది, షవరింగ్ వచ్చేసింది, ఇవన్నీ మాట్లాడడం ఎందుకు అసలు మనం? ఇప్పుడు హైకోర్టు ఈ సమయంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అడిగింది జరగలేదు. రేపు జరుగుతుందా? జరిగిన రోజే మనం ఆలస్యంగా షాక్ అను అప్పుడు రోజు మనం చెప్పుకోవచ్చు.
సార్
నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రజలకు మీడియాలో చెప్పేదాని మీద ఉన్న విశ్వసనీయత, గౌరవం తగ్గిపోతున్నాయి. వాళ్ళు అదంటారు, వీళ్ళు ఇదంటారు అనే ఒకటే కదా. ఏకం సత్ విప్ర బహుదా వదంది అంటారు. సత్యం ఒకటే ఉంటుంది. పండితులు దానికి పరిపరి విధాల భాష్యం చెప్తారని. పరిపరి విధాల సుప్రీంకోర్టు దానికి మనం ఎందుకండి భాష్యం చెప్పడం? వాళ్ళు ఏం చెప్పారో అది చెప్తే అయిపోయాయి కదా. అంటే ఇలాంటివి చాలా వస్తాయి. అందుకే నేను మీకు కొంచెం విశదంగా చెప్పాను అంతే.
సార్ సార్ బొజ్జల డిఫెన్స్, దేవుడు వర్సెస్ చట్టం.
ఇది కూడా ఇది కూడా అన్ని కోర్టులు ఇవే సరిపోతున్నాయి మనిషి.
హ్మ్. సార్
ఇప్పుడు ఆ జనసేన ఆమె వినుత, ఆ భర్త చంద్రబాబు.
వినిత.